ఈవిడ పేరు చిట్టీల సత్యవతి. అవసరం ఉన్న వాళ్లకు చిట్టీలు వేసి ఆ తర్వాత డబ్బులు వసూలు చేసుకుంటూ ఉంటుంది. డబ్బుల విషయంలో మహా కఠినం. ఇక్కడ మరో ప్రత్యేకత ఏంటంటే ఈవిడ 60 ఏళ్ళు దాటిన వాళ్ళకు మాత్రమే చిట్టీలు వేయిస్తుంది. ఆ మర్మం ఏంటో ఎవరికీ తెలియదు. బహుశా ఆ ఏజ్ వాళ్ళు నీతి నిజాయితీతో ఉంటారని కాబోలు. ఇక కథలోకి వెళ్దామా?
జోగారావు గారు, మీరిక్కడ 2 నిమిషాల్లో నా దగ్గర ఉండాలి.
అమ్మా పిలిచారు?
ఏమయ్యా జోగారావు, నీకు వయసు వచ్చిందే కానీ బుద్ధి జ్ఞానం మాత్రం పెరగలేదయ్యా.
అదేంటమ్మా అంత మాట అన్నారు?
నువ్వు చిట్టి పాడుకున్నావా? తిరిగి డబ్బులు కట్టాలని తెలీదా నీకు?
అంటేనమ్మా, సమయానికి చేతిలో డబ్బులు లేక.
ఇప్పటికే మీరు 3 సార్లు చీటీ పాడుకొని 3 సార్లు ఎగ్గొట్టారు. డబ్బులు రొటేషన్ ఎలా అవుతాయండి? అందరూ నా మీద పడి ఏడుస్తున్నారు, నేనేదో డబ్బులు తినేస్తున్నట్టు. ఇవి ప్రజల డబ్బులు. కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకొని వాయిదాలు కట్టండి.
కడతానమ్మా, కొంచెం టైం ఇవ్వండి.
ఎప్పట్లోపు కడతావు?
వారం రోజులు ఇవ్వండి.
కుదరదు, రెండే రెండు రోజులు టైం ఇస్తున్నాను. ఇవ్వలేదనుకో లాయర్ నోట్ పంపిస్తాను.
అలాగేనమ్మా, ట్రై చేస్తాను.
వెళ్ళు. లేకపోతే చిట్టి డబ్బులు ఎగ్గొడతారా? ఇక్కడ సత్యవతి, కంచు సత్యవతి.
మామయ్య, ఏంటి ఇక్కడున్నావు? ఫోన్ చిచ్చాప్ వస్తుంది. అత్తయ్య చాలా కంగారు పడుతుంది. నన్ను ఎతకమని పంపించింది. ఏమైంది? ఒరే, ఆ చిట్టీలు సత్యవతి నా వయసు కూడా చూడకుండా నా పరువు అంతా తీసేసిందిరా. ఏమైంది?
ఏమి లేదురా, 2 చిట్టీలు బాకీ ఉన్నానురా. ఆ డబ్బులు కట్టలేదని ఇంతటి పెద్ద మనిషిని పట్టుకొని బుద్ధి జ్ఞానం లేదా అని అడిగిందిరా. అందుకేరా బాధపడుతూ ఇక్కడే ఉండిపోయాను. అంత బలుపా దానికి? దాని అడ్రస్ చెప్పు మావయ్య, ఇప్పుడే దాని దగ్గరికి వెళ్తాను. వద్దురా వద్దురా వద్దు, ఆడోళ్ళతో పెట్టుకోవద్దురా, రోజులు అసలే బాగలేవురా. లేదు మామయ్య, నీకు అవమానం జరిగితే నాకు అవమానం జరిగినట్టే. చెప్పు దాని అడ్రస్సు. వద్దులేరా. చెప్పు మామయ్య, వెళ్దాం. వద్దులేరా. సరే ఇంటికి వెళ్దాం పదరా, పద వెళ్ళిపోదాం.
రేయ్, ఎవడ్రా నువ్వు? అడగకుండా లోపలికొచ్చావు?
నా పేరు భీమారాజు, జోగారావు మేనల్లుణ్ణి.
ఓహో, మీ మేనమామ రెచ్చగొట్టి పంపించాడా?
నా మేనమామ చెప్పలేదు, నేనే అడ్రస్ కనుక్కొని వచ్చాను.
ఏ ఏంటి పక్కన కూర్చుంటున్నావు?
కంగారు పడకు, నిన్నేం చేయనులే. చూడు సత్యవతి, నీకు పెద్ద చిన్న తెలియదా? అంతటి పెద్ద మనిషిని పట్టుకొని బుద్ధి జ్ఞానం లేదంటావా?
అవును అంటాను. అతను చీటీ డబ్బులు ఎగ్గొట్టాడు, అందుకే అన్నాను.
డబ్బు కోసం అంతటి పెద్ద మనిషిని అవమానిస్తావా? డబ్బు కోసం అంతటి పెద్ద మనిషిని అవమానిస్తావా?
అవునరా, అవమానించాను. ఏం చేద్దామనొచ్చావు?
ఎంత పొగరే నీకు!
ఏంటి నన్నే కొడతావా? నేనెవరో తెలుసా? కంచు, కంచు సత్యవతి.
నువ్వు కంచు అయితే నేను టెంకు, టెంకు భీమరాజు.
రేయ్, నీ మీద పోలీస్ కేసు పెట్టి స్టేషన్లో పెట్టి కుమ్మించేస్తాను చూడు.
పెట్టుకోవే, నా మీద ఇప్పటికే 30 కేసులున్నాయి. దీంతో కలిపి 31.
ఏంటి వీడేదో పెద్ద పుడింగ్లాగే ఉన్నాడు. అమ్మో, డేంజర్ గడ్లా ఉన్నాడు.
ఏంటి 60 ఏళ్ళు దాటిన ముసలాళ్ళతోనే చిట్టీలేస్తున్నావంట? ఏ, నాలాంటి పడుచోళ్ళు నీకు దొరకలేదా, లేక భయమా?
ఏ, అవన్నీ నీకు అనవసరం. అది నా పాలసీ. అసలు నాకు నీలాంటోళ్ళంటేనే ఎలర్జీ. అసలు నాకు మగాళ్ళంటేనే ఎలర్జీ.
ఆహా, మగవాళ్ళంటే ఎలర్జీ, కానీ మగవాళ్ళ చిట్టీలు కావాలి, వాళ్ళ డబ్బులు కావాలి. ఇంతకీ నా మీద కేసు పెడతావా లేదా?
అది నా ఇష్టం.
అదేదో ఫోన్ చేసి మా మామయ్యతో చెప్పు.
జోగారావు గారు, నేను సత్యవతిని మాట్లాడుతున్నాను.
ఆ చెప్పమ్మా.
నేను మిమ్మల్ని చాలా అవమానించాను. I'm really sorry అండి. మీకెప్పుడు డబ్బులుంటే అప్పుడే ఇవ్వండి.
ఇదేంటమ్మా ఈ చిత్రంగా, ఈ మార్పు నీకెలా వచ్చింది?
ఆ, ఆ, ఇంకోలా వచ్చిందిలేండి. అవన్నీ తర్వాత చెప్తాను. I'm sorry అండి. ఏం మనసులో పెట్టుకోకండి.
అది మనిషి అంటే అలా ఉండాలి. ఆ, ఓకే, మరి నేను వెళ్ళిరానా?
హా భీమరాజ్ ఎవడో కానీ నా గర్వమంతా దింపేసి నన్ను మనిషిని చేశాడు. Thanks రా భీమరాజు.